సో స్వస్తి శ్రీ బాహుల చంద్రమాన ఈ పరాభవనామ సంవత్సరం అనగా ఈ ఉగాదితో ప్రారంభమవుతుంది. ఎవరైతే కన్యా రాశిలో జన్మించారో, మెయిన్ గా ఉత్తర హస్త చిత్త నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి కటిక దరిద్రం పోయి లక్ష్మీదేవికి వారసులు అవ్వబోతున్నారు. మీరు కన్యా రాశిలో జన్మించినట్లయితే మీరు ఇప్పటి వరకు ఏ ప్రయత్నం చేసినా అడుగడుగునా ఆటంకాలే. 2016 నుండి ఇప్పటి వరకు మీరు ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బులో నిలకడలేదు. మీ చేతి గుండా ఇచ్చిన అమౌంట్ రిటర్న్ రాక చాలా ఇబ్బందుల్లో రోజు రోజుకి మీరు మధ్యవర్తిత్వాలు చేసి పెట్టిన పెట్టుబడులు కాస్త మధ్యలో ఆగిపోయి బిజినెస్ లాస్లో ఉండి లోన్లు, ఈఎంఐలు, వడ్డీలు కట్టలేక చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? ఎప్పుడు కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి ఇంట్లో ఒకరి సపోర్ట్ మాత్రమే ఉంటుంది. పెళ్లికి ముందు అమ్మా నాన్నల నుండి ఒకరి సపోర్ట్ ఉంటుంది. పెళ్లి తర్వాత అత్త మామల సపోర్ట్ అయినా ఇద్దరు భర్త ఆరు భార్య సపోర్ట్ మాత్రమే ఉంటుంది. ఒక్కరి సపోర్ట్ తో మీరు ఎంత ఎదగాలనుకున్నా కూడా ఎవరో ఒకరు వెనక్కి పట్టుకొని లాగుతున్నట్టు ఉంటుంది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ పేరులో ఉన్నటువంటి లెటర్స్ కరెక్ట్ గా ఒక సరి అయిన క్రమంలో మీ పేరుని 180 డిగ్రీల పైకి కరెక్షన్ చేస్తేనే ఖచ్చితంగా మీ జీవితంలో అనూహ్యంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించగలుగుతారు. మీరు కన్యా రాశిలో జన్మిస్తే ఒక్కసారి నన్ను పర్సనల్ గా కానీ డైరెక్ట్ గా కానీ ఫోన్ కాల్లో కలిసే ప్రయత్నం చేయండి. మీకు ఇంతకు మించి సువర్ణ అవకాశం ఏది ఉండదు.